చూడండి, ఇప్పుడు ఫేస్తో మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి KYC చేయాలి కదా, ఆ ప్రాసెస్ చేస్తున్నా చూడండి. చూడండి, తర్వాత ఆధార్ నెంబర్, మన కార్డుకి మనీ ట్రాన్స్ఫర్ చేయడానికి ఎవరైతే వచ్చారో వాళ్ళ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఫేస్తో చేయాలి కాబట్టి ఫేస్ మీద క్లిక్ చేయాలి, బబుల్ మీద క్లిక్ చేయాలి, ఫేస్ అటెన్షన్ మీద క్లిక్ చేయాలి. ఆథరైజ్ ఉంది కదా, ఫేస్ ఆథరైజ్ బ్లూ కలర్లో, దాని మీద చూడండి ఇలా వస్తుంది. ప్రొసీడ్ మీద క్లిక్ చేయాలి. చూడండి, ఇలా సక్సెస్ అయిపోయి ఎంటర్ ఓటీపీ అని అడుగుతుంది. ఆల్రెడీ మీరు అక్కడ మొబైల్ నెంబర్ కొట్టి ప్రొసీడ్ కొట్టగానే ఓటీపీ వచ్చి ఉంటుంది కస్టమర్ నెంబర్కి. ఆ ఓటీపీ ఎంటర్ చేయాలి. సబ్మిట్ మీద క్లిక్ చేయగానే ఇలా సక్సెస్ అయిపోతుంది. చాలా సింపుల్గా ఉంది, చాలా ఈజీగా ఉంది. మొబైల్ యాప్లో టూ డిఎంటీకి KYC చేయడం చాలా సింపుల్. తంబు కూడా వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఫేస్ చూపించి KYC చేసేయచ్చు కస్టమర్స్కి. చూడండి, తర్వాత ఇంకా యాజ్ యూజువల్ పాత ప్రాసెసే. ఏ అకౌంట్కి కొట్టాలంటే ఆ అకౌంటు, లేదా కొత్త అకౌంట్ యాడ్ చేయాలంటే యాడ్ బెనిఫిషరీ, లేదా పాత వాళ్ళల్లోనే ట్రాన్స్ఫర్ చేయాలంటే దాని మీద అమౌంట్ క్లిక్ చేసి అమౌంట్ కొట్టి పే కొట్టేస్తే అకౌంట్లో డబ్బులు పడిపోతాయి. లేదా కొత్త అకౌంట్ యాడ్ చేయాలంటే యాడ్ వెరిఫికేషన్ బెనిఫిషరీ, ఏ బ్యాంక్ అయితే ఆ bank, example State Bank, account number. ఇది మొత్తం ఓల్డ్ ప్రాసెసే, కొత్తగా ఏం మారలేదు. ఇది ఒక్కటి జస్ట్ KYC ఒకటే అది ఉంది. యాడ్ బెనిఫిషరీ కొట్టేస్తే లిస్ట్లోకి యాడ్ అయిపోతుంది, అంతే.